Nara Lokesh గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రి అండి. ఆయన తెలుగుదేశం పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు. ఆయన ఇవాళ నారా లోకేష్కి సంబంధించి చాలా భిన్నమైన ఆలోచనలు ఉండొచ్చు సొసైటీలో. కొంతమంది ఆయన్ని సమర్థిస్తారు, కొంతమంది బలపరుస్తారు, కొంతమంది ఆయన్ని అవహేళన చేస్తూ కూడా మాట్లాడతారు. కానీ ఒక వ్యక్తిగా ఆయన వ్యక్తిత్వాన్ని చూసి ఆయనలోని నాయకత్వ లక్షణాలని ఏ ఒక్కరైనా గమనిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని అడ్మైర్ చేసే పరిస్థితి ఇటీవల కాలంలో కనిపిస్తుంది. ఎందుకంటే నారా లోకేష్ గారి చొరవ అంటే రూట్ లెవెల్లో ఒక సామాన్యుడిగా కలిసిపోవడానికి ఆయన చేసే ప్రయత్నాలు. చాలామంది రాజకీయ నాయకులు ఇవాళ ముఖ్యమంత్రి గారి కొడుకు ఆయన, తెలుగుదేశం పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి మండలిలో IT లాంటి కీలకమైన శాఖ బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి వ్యక్తి, చాలా బిజీగా ఉంటారు ఆయన. ఆయనకి ఎక్కడా కూడా కాస్త తెరిపిలేనటువంటి సందర్భం ఉంటుంది. కానీ అటువంటి నారా లోకేష్ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఎలా నడుచుకుంటున్నారు, ఎలాంటి నడవడికతో ముందుకు వెళ్తున్నారు, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు వంటి అంశాలను ఒక్కసారి మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎక్కడ ఏ ఒక్కరికి అత్యవసరమైన పరిస్థితి వచ్చినా, వాళ్ళ పేక మీద సమస్య ఉంది, ఖచ్చితంగా ఇది ఇమీడియట్గా పరిష్కారం కావాలనేటువంటి సందర్భం వచ్చినా ఆ వ్యక్తికి గుర్తుకు వస్తున్న ఒకే ఒక్క పేరు నారా లోకేష్. ఇవాళ పార్టీలకు అతీతంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కూడా అన్నా నాకు సమస్య ఉంది అంటే ఆ సమస్యను పరిష్కరిస్తున్న ఏకైక వ్యక్తి నారా లోకేష్. ఇవాళ నారా లోకేష్ రూట్స్లోకి వెళ్ళడం, ప్రజలతో మమేకం అవ్వడం, ప్రజల సమస్యలను అర్థం చేసుకోవడం, ఆ సమస్యల పరిష్కారం దిశగా ఆయన ప్రతి ఒక్క ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండడం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయాలి. ఎవరన్నా ఎందుకు ఏం కోరుకుంటారు? ఒక రాజకీయంలో, రాజకీయ వ్యవస్థలో ఇలాంటి నాయకులనే కదా కోరుకునేది, ఇలాంటి వ్యక్తులనే కదా కోరుకునేది. నిన్న కాక మొన్న అవయవదానానికి సంబంధించి ఒక గుండె అత్యవసరంగా ఇంకో చోటికి చేర్చాలంటే తన సొంత నిధులతోటి విమానాన్ని ఏర్పాటు చేసి అక్కడికి తరలించినటువంటి నాయకుడు నారా లోకేష్. మొన్న మధ్య అన్నదానానికి సంబంధించిన సత్రాన్ని కూల్చివేస్తే అధికారుల అత్యుత్సాహంతో అక్కడ ఇమీడియట్గా మూడంటే మూడు రోజుల్లో అన్నదాన సత్రాన్ని అత్యద్భుతంగా నిర్మించి ఇచ్చినటువంటి నాయకుడు నారా లోకేష్. ఇవాళ చూసినట్లయితే తన తెలుగుదేశం పార్టీ జెండా మోసి తన గెలుపుకి కృషి చేసినటువంటి ఒక ముస్లిం కార్యకర్త, నిరుపేద కార్యకర్త ఇంటికి వెళ్ళి ఆకస్మికంగా వెళ్ళి, కేవలం ఆయన వెళ్తున్నారంటే కొద్దిసేపటి క్రితం మాత్రమే వారికి సమాచారం ఇచ్చారు. నారా లోకేష్ వారి ఇంటికి వెళ్ళారు, వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు, వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు, వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు, వారు ప్రార్థన చేసుకోవడానికి ఖురాన్తో పాటు ప్రార్థన ఉపకరణాలను కూడా అందించారు. వారు ఉన్నటువంటి ఇంటిని చూసిన తర్వాత నారా లోకేష్ ఖచ్చితంగా వారికి ఒక ఇంటిని నిర్మించిస్తానన్నారు. వారి కుటుంబ బాధ్యతలను వారిని ఎలా దారిన పెట్టాలనే దానికి సంబంధించి కూడా తను ఆలోచన చేస్తానని ఆ బాధ్యత కూడా తాను తీసుకుంటా అన్నారు. చాలామంది ఇలా బాధ్యతలు తీసుకుంటామని కేవలం నోటి మాటగా చెప్తుంటారు, కానీ నోటి మాట వేరు, ఆచరణలో చేసి చూపించడం వేరు. ఖచ్చితంగా నారా లోకేష్ లాంటి రాజకీయ నాయకులు చాలా అరుదని చెప్పాలి. ఇటువంటి ఆలోచనలు, ఇటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళే నాయకులు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్ర యువతకు కూడా ఒక అద్భుతమైనటువంటి భరోసాను అయితే కల్పిస్తున్నారనే విషయం నారా లోకేష్ అడుగుల ద్వారా స్పష్టంగా తెలుస్తోంది. Thank you.